నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. మిత్రులారా, ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయాన్ని భగవద్గీత ఆధారంగా చెప్పాలనుకుంటున్నాను. ఏదైతే భారతదేశ సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఈ ధర్మానికి ఎప్పటికి కానీ ఎటువంటి అపజయము లేదు, చిట్ట చివరికి ఇది విజయం సాధిస్తుంది అనేటువంటి విషయము గురించి భగవద్గీత ఆధారంగా చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. ప్రపంచంలో సొంత సంస్కృతులు ఉన్నటువంటి గ్రీకు, రోమను, తర్వాత మయన్ సంస్కృతి, తర్వాత దక్షిణాఫ్రికాలో ఉన్న సంస్కృతులు, ఈజిప్షియన్ సంస్కృతి ముఖ్యంగా, ఇవన్నీ కూడా ఈ రెండు విదేశీ మతాలు ఏవైతే ఉందో క్రైస్తవము తర్వాత ఇస్లాం అనేటువంటి మతాలు వచ్చిన ఒక 50 సంవత్సరాల్లో పూర్తిగా సర్వనాశనం కావడం జరిగింది. కానీ హిందూ ధర్మం మాత్రము పూర్తిగా ఈరోజు కూడా స్థిరంగా నిలబడి తన పోరాట పటిమను కోల్పోకుండా పోరాడుతూ తిరిగి తన ఉన్నత స్థాయికి వచ్చే ప్రయత్నం జరుగుతోంది, చేస్తోంది, అది నిలబెట్టుకుంటుంది కూడా. భారతదేశంలో అనుకోవచ్చు 48% మాత్రమే ఉంది, 52% ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, బర్మా, శ్రీలంక లాగా విడిపోయిందే అనుకోవచ్చు. కానీ తన ఆత్మను కోల్పోలేదు, ఆత్మను తిరిగి సంతృప్తి చేసుకుంటూ ఆత్మతో శక్తి పొందుతూ తిరిగి ఆ ప్రాంతాలను కూడా కాకుండా సకలం ఆర్యావర్తనం కూడా పూర్తిగా తన స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నము భారత ధర్మానికి, అంటే సనాతన హిందూ ధర్మానికి ఉందని మన భగవద్గీతలో 2వ అధ్యాయము 23వ శ్లోకంలో చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆత్మ, భారతీయ ఆత్మ, హిందూ తత్వం, మనిషి ఆత్మ గురించి కృష్ణుడు చెప్పడము, ఆయన పరోక్షంగా భారతీయ ఆత్మను కూడా చెప్పడం జరిగింది.
మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి.
నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుతః. దీని అర్థమేమంటే ఈ ఆత్మను శస్త్రాలు ఛేదించలేవు, అగ్ని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఆరబెట్టను లేదు. ఇది అర్థం. అదేవిధంగా భారతీయ ఆత్మ అయినటువంటి హిందూ సనాతన ధర్మాన్ని ఎటువంటి విదేశీ ధర్మాలు ఏమీ చేయలేవు, దాన్ని కాల్చలేవు, బూడిద చేయలేవు, తర్వాత నశింప చేయలేవు. అది తిరిగి తన స్థిరత్వాన్ని పొందుతూ తన అభివృద్ధిని నిరంతరం ముందుకు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఉందని మనము ఈ శ్లోకం ద్వారా ఏదైతే భగవద్గీతలో భగవానుడు శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఈ శ్లోకాన్ని మన హిందూ ధర్మాన్ని పట్ల కూడా అవగాహన కలిగించే విధంగా ఉండాలి అన్న విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ఇంకొకసారి, నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఎందుకన్నానంటే ఇక్కడ ఆత్మ భారతీయ ఏదో ఈ భారతదేశం అఖండ భారతానికి ఆత్మ హిందూ ధర్మం, సనాతన ధర్మం. కాబట్టి ఈ సనాతన ధర్మానికి చావు లేదు, అంటే ఈ సనాతన నశించేటువంటి పని లేదు, ఎప్పుడు స్థిరత్వంగా ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో ఈ శ్లోకము మనకు చెప్పబడుతుంది. కాబట్టి మనమందరూ కూడా కార్యోన్ముఖులై ఈ కృష్ణ భగవానుడు చెప్పినటువంటి ఈ శ్లోకం ఆధారంగా హిందూ ధర్మ పరిరక్షణ కోసము, అఖండ భారతాన్ని సాధించడం కోసము అడుగులు ముందు వేయాలని తెలియజేస్తున్న శ్రీకృష్ణ భగవానికి జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, హరహర మహదేవ, శంభో శంకర.